గూడూరు పట్టణంలోని శాంతినగర్లో ఉన్న హోసన్నా మందిర్ లో క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పండుగ విశిష్టతను తెలియజేస్తూ చిన్నారుల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పాస్టర్ కాంతారావు పండుగ విశిష్టతను తెలియజేస్తూ దైవ సందేశాన్ని అందించారు.
శుభ్రం చేసుకోవాలి ప్రియ చెల్లి. క్రిస్మస్ అబ్బో, మంచి కొత్త చీరలు ఉన్నాయి. ఎందుకు ఈ చీర కట్టుకోరా? ఈ చీర కట్టుకుంటే మన చర్చిలో ఎంత పరువు పోతుంది. ఈ రంగులు ఇంకా అవునా? ఈ శారీ ఎంత బాగున్నాయో నచ్చకుండా వస్తుంది.
హల్లెలూయా. ఉండాలి, విలువైన వస్త్రాలు ధరించాలి అని చెప్పట్లేదు, కానీ దానికంటే ప్రాముఖ్యమైనది క్రీస్తు యేసుని మన హృదయంలో ధరించి ఆయన వాక్యము ద్వారా కలిగే ఆశీర్వాదాలన్నింటిని భరించి భారభరితమైనటువంటి ఆయన రక్తములో ఉన్న రక్షణ అనుభవాన్ని స్వీకరించాలని, అదే ప్రాముఖ్యతని ఈ స్కిట్ చిన్న పిల్లల ద్వారా జరిగింది. దేవుడు ఆ విధంగా మన ఆరాధికులందరినీ విశ్వం అంతా ఆరాధిస్తున్న క్రిస్మస్ ఆరాధనలో ఆ విధమైన రక్షణ భాగ్యం అందరూ దయచేయనట్లుగా రెండు చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి అందరూ. నైనా నీ నామమును ఎరిగిన వారిగా మరి బిడ్డలు చిన్న వయసు నుండి మరి కొద్దిగా ఎదిగిన బిడ్డలు కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభవేళ మరి ఈ విధంగా నడిచేటట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.